అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ కదిరి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జనచైతన్య క్యాలెండర్లను ఆవిష్కరించారు. AP state bureau Narasimha, Anantapuram bureau Gangaraju, Tadipatri incharge Bhaskar, Guntakal incharge Garuda Sekhar Reddy, Singanamala incharge Nagendra, Peddapappur reporter Chinna Kulayappa పాల్గొన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Jana Chaitanya News సంబంధించిన స్టాఫ్కు మరియు పత్రికా టీవీ నెట్వర్క్ విలేకరులందరికీ, జనచైతన్య సంబంధించి ఇంకా వీక్షకులకు సంబంధించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగనే ఏదైతే జనచైతన్య అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందో, జనాలు అలాగనే చైతన్యపరిచి జనాలకు సంబంధించి రాబోయే ఓట్లకు సంబంధించి కానీ అన్ని విధాలుగా ఓట్లు వేసి సరైన పక్షాన్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈ న్యూస్ ఛానల్ సంబంధించి అందరూ జనసేన పార్టీకి తరఫు నుంచి కానీ మిగతా అన్ని పార్టీలకు సంబంధించి కానీ సరైన పత్రికను కొంచెం సరైన స్థాయిలో నిలబెట్టాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫు నుంచి తెలియజేస్తాము.